Hi, hello, welcome to Sthree Prapancham. ఈరోజు మీకు నేను చూపించే రెసిపీ బెంగుళూరు బిన్నే మసాలా దోశ. బిన్నే అంటే మరేం కాదండి, వెన్న దోశ అన్నమాట. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా?
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 3 చిల్లీస్ దానిలో వేసాను. దాంట్లో కొంచెం హాట్ వాటర్ వేసి ఆ చిల్లీస్ మునిగేలాగా ఉంచి కొంతసేపు నాననిద్దాం. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బియ్యపిండి తీసుకుందాం. దానిలో పావు కప్పు శనగపిండి వేసుకుందాం. ఒక 2 పొటాటోస్ని తీసుకొని పీల్ చేసి ముక్కలు చేసుకొని దానిలో వేసేసుకుందాం. తర్వాత ఒక 4 గార్లిక్ వెల్లుల్లిపాయ రెబ్బలు తొక్కు తీసి దానిలో వేసేసుకొని, ఆ తర్వాత ఒక ముప్పావు కప్పు దాకా కర్డ్ వేసుకుందాము. దానిలో తగినంత సాల్ట్ వేసి కొంచెం ఆ చిల్లీస్ కూడా దీనిలో వేసేసి కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందాం. బాగా ఫైన్ పేస్ట్ అయినాక ఒక బౌల్లో తీసుకొని ఒక half tea spoon baking powder వేసి, ఆ బేకింగ్ పౌడర్ మీద కొంచెం ఒక స్పూన్ వాటర్ వేసి బాగా కలిపేసుకుందాం. ఈ లోపల చట్నీ రెడీ చేసుకుందాం. పల్లీ చట్నీ, పల్లీలు పచ్చిమిర్చి రెండు వేపేసి కొత్తిమీర కూడా వేసుకొని గార్లిక్ సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము.
ఆ తర్వాత మసాలా కోసం ఒక 3 పొటాటోస్, ఒక 4 చిల్లీస్, ఒక క్యారెట్, ఒక ఆనియన్ తీసుకుందాం.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని సగం ఆనియను, చిల్లీసు, గార్లిక్, కొబ్బరి ముక్కలు, జింజర్ పేస్ట్ వేసి
గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు పొటాటో, ఆనియన్, క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో తీసుకొని దానిలో కొంచెం పసుపు, తగినంత సాల్టు, ఆవాలు, జీలకర్ర, ఇందాక తయారు చేసిన పేస్ట్ని బాగా పట్టించి కొంచెం ఆయిల్, కొంచెం వాటర్ కూడా వేసి బాగా కలిపేసి ఓవెన్లో సైడ్ డిష్ డ్రై 10 మినిట్స్ ఉంటుందండి ఆప్షన్ పెట్టి దీన్ని కుక్ చేద్దాము. ఈ లోపల కొంచెం వాటర్ కూడా పోసుకొని కుక్ చేయాలండి. 10 మినిట్స్లో అవ్వకపోతే ఇంకొక 5 మినిట్స్ పెట్టుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం దోశ రెడీ చేద్దాము. పాన్ పెట్టుకొని ఈ దోశని వేసేసి దీని మీద బటర్ వేద్దాము. బాగా కాలుతూ ఉంటుంది. బాగా క్రిస్పీగా రెడ్గా కాలేక అందులో ఈ మసాలా పెట్టేసి మడిచేసి ప్లేట్లో సర్వ్ చేయటమే, అంతే. బెంగుళూరు బిన్నే మసాలా దోశ రెడీ. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా రెసిపీ మీకు నచ్చితే Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.